శ్రీరామలింగేశ్వర స్వామి భజన మండలి కళా బృందాల కళాకారులకు వండర్ వరల్డ్ సర్టిఫికెట్లను పంపిణీ చేసిన జానపద కళా మండల అధ్యక్షులు కామల ఎల్లేష్. రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంట మండల కేంద్రంలోని అయ్యప్ప స్వామి ఆలయంలోని ఈరోజు ఉదయం శ్రావణ మాసం సందర్భంగా ప్రత్యేక పూజలు చేశారు. అలాగే కళా బృందాలకు సర్టిఫికెట్లను పంపిణీ చేసి వారికి శాలువాలు కప్పి సన్మానించి వారిని అభినందించారు. ఈ సందర్భంగా మండల జానపద కళామండల అధ్యక్షులు కామల్ల ఎల్లేష్తో పాటుగా యాదగిరి, సింగిరెడ్డి, రమణారెడ్డిలు మాట్లాడుతూ ఈ నెల 23న కరీంనగర్లోని కళాభారతిలో జరిగిన కళా బృందాల ఆధ్యాత్మిక భజన మహోత్సవంలో రికార్డు సాధించిన మండలంలోని జంగారెడ్డిపల్లె గ్రామానికి చెందిన శ్రీ రామలింగేశ్వర స్వామి భజన మండలి సభ్యులు ఆయన 18 మందికి ఈరోజు ఇల్లంతకుంట మండల కేంద్రంలోని అయ్యప్ప స్వామి ఆలయంలోని భజన మండలి సభ్యులకు సర్టిఫికెట్లను అందజేయటం జరిగింది అని, మీరు ఇంకా ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేసి అందరినీ ఆకట్టుకునే విధంగా చూడాలని వారు మాట్లాడుతూ అన్నారు. ఈ కార్యక్రమంలోని అయ్యప్ప స్వామి ఆలయ కమిటీ అధ్యక్షులు ఈదుల రవీందర్ రెడ్డి, సభ్యులు చక్రధర్ రెడ్డితో పాటుగా తదితరులు పాల్గొన్నారు.
ఈ నెల 23న మన యొక్క ఉమ్మడి కరీంనగర్ డిస్టిక్ కళాభారతిలో ఈ యొక్క భజన బృందాలను ఏర్పాటు చేసి చెల్లివేల రాజుగారు మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా సిద్దిపేట డిస్టిక్ నుండి సీతారాంపల్లి దొంగల రామరెడ్డి గారు, బాలరెడ్డి గారు, వారు శ్రీనివాసు, వరంగల్ శ్రీనివాసు వాళ్ళు మండల అధ్యక్ష వహిస్తూ ఈ యొక్క జానపద వృత్త కళాకారులను ముందుకు తీసుకుపోవడానికి ప్రతి నెల ఈ యొక్క కళాభారతిలో కావచ్చు, లేకుంటే సిద్దిపేటలో కావచ్చు, ప్రతి జిల్లాలలో ఈ యొక్క ప్రోగ్రాలు పెట్టడానికి నిర్ణయించుకున్నాము. ఇదే విధంగా మన యొక్క మండల్లో ఎన్ని గ్రూపులు ఉన్నా కానీ ఆ యొక్క గ్రూపులను తీసుకుపోవడానికి సిద్ధంగా ఉన్నాము. ఈ యొక్క మన గొంతు మన ఆవ తెలంగాణకు వినిపించేటట్టు చేద్దామనే యొక్క ఆలోచన కొద్ది ముందుకు సాగుతున్నాము. మన యొక్క గుళ్ళ దగ్గర ప్రతి వారం సుత ఒక రోజు నిర్ణయించుకొని భజన చేయాలని సుత నిర్ణయిస్తున్నాము. ఇది మా యొక్క ఆలోచన. ఆలోచన ప్రకారం మన భజన మండలి ఎన్ని మన మండల్లో ఎన్ని ఉన్నాయో అన్ని ప్రతి ఒక్క గ్రూపు ప్రతి ఒక్క రోజు ఒక గుడి దగ్గర భజన చేయాలని ఒక నిర్ణయిస్తున్నాము.
శ్రీ రామలింగేశ్వర భజన మండలి భజన భక్త మండలి ఈ కార్యక్రమాల్లో పాల్గొన్నందుకు మాకు చాలా సంతోషంగా ఉన్నది. ఇది వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డులో భజన ప్రదర్శన కార్యక్రమం ఇంటర్నేషనల్ ప్రోగ్రాంలో పాల్గొన్నందుకు మాకు చాలా సంతోషంగా ఉన్నది. ఇలాంటి కార్యక్రమాలు శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులు మరియు అయ్యప్ప స్వామి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ.